జిల్లా కేంద్రమైన ఒంగోలులో ఈరోజు గురు పూజోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. దర్శి మండలం చందలూరు ప్రధానోపాధ్యాయులు గంధం గురుప్రసాద్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కావడంతో జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ చేతుల మీదుగా మెమోంటో, ప్రశంసా పత్రం అందుకున్నారు. కార్యక్రమంలో దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, డీఈఓ సుభద్ర తదితరులు ఉన్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా ప్రసాద్ ఎంపిక పట్ల చందలూరు పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు అభినందించారు.
తర్వాత పి భిక్షాలు గారు, జడ్పీహెచ్ఎస్ గార్లపేట, మర్రిపూడి మండలం వారు.